రెస్టారెంట్ స్టైల్లో ఇలా గోబీ మంచూరియా కాలీఫ్లవర్తో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వాటికి కావాల్సిన పదార్థాలు: ముందుగా కాలీఫ్లవర్ తీసుకొని ఇలాగ చిన్నగా లేకుండా పెద్దగా లేకుండా మీడియం సైజు ముక్కలు అయితే కోసి పక్కన పెట్టుకోండి. ఇది అలాగే నీటితో మంచిగా శుభ్రం చేసుకోండి, ఎందుకంటే ఇవి వచ్చి లోపల మట్టి ఏమైనా ఉండొచ్చు. క్లీన్గా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ తర్వాత మసాలాలు మనకి మిరియాల పొడి, మిరప్పొడి, అలాగే మైదా హాఫ్ కప్పు, కార్న్ఫ్లోర్ వచ్చి ఒక కప్పు, కొత్తిమీర ఒక హాఫ్ కప్పు, పచ్చిమిర్చి నాలుగు ఇట్లా రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి. ఎర్రగడ్డలు వచ్చి ఒక నాలుగు మీడియం సైజ్ తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇవి వచ్చి హాఫ్ వచ్చి ఫ్రైకి, హాఫ్ వచ్చి లాస్ట్లో మంచూరియా అంతా అయిపోయినాక దానిపైన వేసుకోవడానికి. అలాగే నాలుగు పెద్ద వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే green chilli sauce, tomato ketchup, vinegar, అలాగే సోయా సాస్ అయితే ఇవి తీసి పక్కన పెట్టుకోండి. మొత్తం వచ్చి ఒక దగ్గర ఇట్లా కట్ చేసుకొని ముందుగా పెట్టుకుంటే మనకి త్వరగా రెడీ అవుతుంది. అన్నీ తీసి ఇట్లా పెట్టుకున్నాక తర్వాత తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ఒక మనకు సరిపోయేటట్టు ఉప్పు కొంచెం వేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉప్పు కరిగేంత వరకు అయితే వేడి చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మాత్రమే. నీరు వేడయ్యాక మనం దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే ఉడికించుకోవాలి. అంటే ఎక్కువ మెత్తగా ఏమి ఉడికించుకునే అవసరం లేదు, మీడియంగా ఇది కూడా ఒక్క నిమిషం ఉడికించుకుంటే చాలు. బాగా మరిగినాక చూపిస్తున్నాను కదా, అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటానండి, లేకపోతే అవి ఒక ఇవి అయిపోతాయి, ఉడికిపోతాయి ఎక్కువ. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా బాగా నీళ్ళు బాగా మరిగినాక మనకి మనకి గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి లైట్గా. అప్పుడైతే దించుకొని మనం వాటర్లో అలా పెట్టకుండా దాంట్లో అయితే చన్నీళ్ళు వేసుకోండి, లేకుంటే వేడికి కూడా అవి అయితే మెత్తగా అయిపోతాయి. చన్నీళ్ళు వేసుకున్నాక అవి కడిగి ఇంకోసారి దాంట్లో ఉప్పు ఉప్పు వేసుకొని తర్వాత వచ్చి మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, మనం మిరప్పొడి ఒక స్పూను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేస్తాము అందువల్ల కారం మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అంటే అలాగా ఎక్కువ నలపకుండా లైట్గా కలుపుకోవాలి, అన్నీ పీసులకి అయ్యేటట్టు అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మిక్స్ అవుతుందో. మళ్ళీ కార్న్ఫ్లవర్ ఇది ఎక్కువ వేసేదండి, తక్కువ కొంచెం కొంచెం వేసుకొని కలుపు చూసుకోండి. తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి, ఎక్కువ వేయకుండా మనకు లైట్గా సరిపోయేటట్టు. మళ్ళీ మైదా పిండి కూడా ఒక అది ఒక కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేస్తే ఇది హాఫ్ స్పూన్, అలా కొలతలతో వేసుకోండి. అంతా గట్టిగా కలుపుకోండి. మనకు వాటర్ ఏమన్నా అవసరం అనుకుంటే కొంచెం లైట్గా మీరు వాటర్ అయితే దీంట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేకపోతే మీరు అట్లా చేసుకోండి, అవసరం ఉంటే కొంచెం చేసుకోండి. కొంచెం గట్టి గట్టిగా, ఎక్కువ వాటర్ పలసగా లేకుండా గట్టిగా ఇలా చేసి ముక్కలన్నీ అండేట్టు పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇలా ఆయిల్ తీసుకొని ఆయిల్ వే వేడిగా అయ్యాక స్టవ్లో ఇలా ఒక్కొక్క ముక్క వేసుకోండి. అంటే ఎక్కువ గడ్డ కట్టేయకుండా ఉంటే వేసుకోండి, లేకుండా ఏమన్నా గడ్డ కట్టినట్టు ఉంటే ఒక్కొక్కటి విడిపెట్టుకుంటూ వేసుకోండి. ఇది వచ్చి మీరు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో వేస్తే ఎక్కువ ఉడికిపోయి ఇవి అయిపోతాయి ఇవి. అలా ఇవి కూడా ఎక్కువ ఉడికించుకోకుండా ఒక హాఫ్ కొంచెం అలా వేగాక తీసి పెట్టుకోండి. మనం మళ్ళీ ఇది సాస్లో వేయాలి కాబట్టి ఇలా ఉంటే చాలు. అలా తీసి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టి లైట్గా ఒక్క టీ స్పూన్ మాత్రం ఆయిల్ వేసుకొని అందులోనే మనము వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండండి. ఇవి కూడా ఒక లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి, ఎక్కువ మాడిపోతాయి. అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఈ పచ్చి వాసన పోయే వరకు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వచ్చి ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత మనం అందులోనే కార్న్ఫ్లోర్ వాటర్ ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్ వేసుకొని దాంట్లో కలుపుకొని పక్కన పెట్టుకొని అలా మనకి ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుంటే మనకు కొంచెం తిక్కుగా వస్తుంది. అలాగే టమాటా కచ్చాపు ఒక రెండు టీ స్పూన్లు మూడు టీ స్పూన్లు, మీకు ఏమైనా ఎక్కువ కావాలంటే వేసుకోండి. మళ్ళీ గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ అలా కలుపుకుంటుండండి. కలపకపోతే అవి గట్టిగా అయిపోతుంది. మళ్ళీ సోయా సాస్ కూడా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే సోయా సాస్ కూడా చింతకాయ ఇది వచ్చేస్తుంది. వెనిగర్ కూడా కొంచెం వేసుకోండి చాలు. ఇట్లా బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటాను, లేకపోతే గట్టిగా అయిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని అయితే దాంట్లో వేసుకోండి, కాలీఫ్లవర్ ముక్కల్ని. అలా బాగా ఎక్కువైతే కలపకండి, ఎందుకంటే అవి మళ్ళా ఎంత మెత్త మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జు అయిపోతాయి. లైట్ కలుపుకొని అలా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది వచ్చి కలుపుకోండి బాగా. మీకు ఏమైనా ఉప్పు అవి తక్కువ ఉంటే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మీకు సాస్ అవి కావాలన్నీ కూడా వేసుకోవచ్చు. వెనిగరు సోయా సాస్ అయితే తక్కువ వేసుకోండి. చూడండి, ఇట్లయితే మనం రెడీగా చేసుకోవచ్చు. లాస్ట్లో సాస్ ఎర్రగడ్డలు పైన వేసుకొని కొత్తిమీర వేసుకొని మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. Thank you.